రేచర్ల గోత్రోద్భవస్య వీరబాబు నామధేయస్య పేరు ఉమారాణి నామధేయస్య మంజిత్ నామధేయస్య అంతేనా? స్వామి కరుణాకటాక్ష వీక్షణావలిదర్థం మంజిత్ జన్మదినేన పురస్కారేణ శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి పుష్పపూజాంచ కరిష్యే. ముందుకు వచ్చి అక్కడ ఏమనండి బాబు. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది షోడశ పుష్పపూజాని సమర్పయామి.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో choutuppal లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.